తెలుగువారి number 1 choice Telugu matrimony.
Kurnool bus ప్రమాదం రెండు తెలుగు రాష్ట్రాలను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. స్లీపర్ బస్ ప్రయాణాలంటేనే ఒంట్లో వణుకు పుట్టేలా చేసింది. అసలు బస్లో ఎలాంటి సేఫ్టీ మెజర్స్ ఉండాలి, ప్రమాదం జరిగితే ఎలా తప్పించుకోవాలి? మరింత సమాచారం మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
అసలు ఎటువంటి సేఫ్టీ ప్రికాషన్స్ ఇటు ట్రావెల్స్ కావచ్చు, అంతేకాకుండా ఆర్టీఏ అధికారులు చెక్ చేయాల్సినటువంటి అంశాలకు సంబంధించి ప్రస్తుతం మనం చూపించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. చాలా మంది కూడా ఈ వోల్వో సంబంధించినటువంటి బస్సులు కావచ్చు, లేదంటే స్లీపర్స్లో చాలా మంది ప్రయాణికులు ప్రయాణం చేస్తూనే ఉంటారు. కానీ మరొకసారి మీ భద్రతకు సంబంధించినటువంటి అంశం కాబట్టి దీన్ని మేము మరొకసారి చూపించేటటువంటి ప్రయత్నం TV9 చేస్తోంది. మనం చూస్తున్నాం ఇక్కడ ఒక ఎమర్జెన్సీ లాగా ఉండేటటువంటి ఒక గేట్ ఉంటుంది, ఒక తలుపు ఉంటుంది. అట్ the same time ఒక చిన్నది ఎమర్జెన్సీ సంబంధించింది కూడా ఉంటుంది. ఒకసారి అడుగుదాము, అది అసలు సహజంగా ఎట్లా ఓపెన్ చేస్తారండి ఏమైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు?
ఇది వచ్చేసి మెయిన్ లాక్ మేడం. ఈ లాక్ ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకుని దాని మొత్తం ఫోల్డ్ అయిపోద్ది బయటికి. ఇక్కడ నుంచి దిగేయచ్చు, ఇక్కడ నుంచి మొత్తం దిగేయచ్చు.
ఓకే ఓకే
అదొక లాకు అక్కడ ఓపెన్ అయ్యిద్ది. అటు నుంచి లేడీస్ గట్ల అటు దిగేయచ్చు.
ఓకే ఓకే.
రెండు లాక్లు ఓపెన్ అవుతాయి.
అంటే జనరల్గా బస్సులో ఎంతమంది ఉంటారండి? లైక్ ఎంత 36 మెంబర్స్ ప్యాసింజర్స్ ఉండేటటువంటి కెపాసిటీ?
ఫుల్ లోడ్ అయితే 36 members madam. ఇటు వచ్చేసి 2 మెంబర్స్ ఉంటారు, అటు సింగిల్ మెంబర్స్ ఉంటారు. 36 మెంబర్స్ వస్తారు ఒక బస్సు వచ్చి.
ఓకే ఓకే. అంటే డ్రైవర్స్ ఎంతమంది ఉంటారు ఎట్లా?
ఇద్దరు డ్రైవర్లు, ఒక సింగిల్ డ్రైవరు, కో డ్రైవరు, ఒక క్లీనర్ ఉంటారు మేడం. ఇద్దరు ఉంటారు, ఒక డ్రైవర్ క్లీనర్ ఉంటారు. మొత్తం 3 మెంబర్స్ ఉంటారు సర్వీస్ చేసేవాళ్ళు.
ఓకే. అంటే కొంతమంది కార్గోకి సంబంధించినటువంటి మెటీరియల్ కూడా తీసుకొని వెళ్తారని చెప్పేసి అని అంటున్నారు. అసలు ఇలాంటి బస్సెస్లో అవి పర్మిట్ ఉండదు కదండి, పర్మిషన్ ఉండవుగా?
స్లీపర్ బస్సుకి వచ్చేసి కార్గోకి సంబంధించిన ఎయిటాక్ కుదరదు మేడం. మామూలు నాన్ ఏసీ బళ్ళు ఉంటాయి, ఏసీ బళ్ళకి కుదరదు కార్గో వేయటానికి. నాన్ ఏసీ బళ్ళలో వేసుకుంటారు పైన, వాటికి క్యారేజీ ఉంటుంది, వాటికి వేస్తారు మేడం. కొద్దిగా ఏదన్నా ప్రాబ్లం జరిగినప్పుడు సేఫ్టీ పర్పస్ ఉంటుంది.
ఓకే. అంటే ఈ రకంగా వాళ్ళ దగ్గర ప్రతి ప్యాసింజర్ పక్కన లేదంటే దానికి సంబంధించినటువంటి పరిసర ప్రాంతాల్లో ఒక ఇన్స్ట్రుమెంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి.
ఉంటుంది మేడం. లేటెస్ట్ బళ్ళకి ప్రతి బండికి ఉంటుంది. గ్లాస్ బ్రేక్ చేసేది ఒక కిట్ వస్తుంది, అది ప్రతి బండికి ఉంటుంది.
ఓకే ఓకే రైట్.
ప్లస్ గ్యాస్ కిట్ ఒకటి ఉంటుంది, ఫ్రంట్లో గ్యాస్ కిట్ ఒకటి ఉంటుంది.
మొత్తానికి ఇది పరిస్థితి.
అది ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి. గ్యాస్ కిట్ ఉంటుంది.
ఓకే
ఎమర్జెన్సీగా ఏదైనా ఫైర్ అయినప్పుడు వెంటనే ఫైర్ క్లోజ్ చేసుకోవడానికి గ్యాస్ కిట్ ఉంటుంది ఫ్రంట్లో. అది ఏసీ బండికి కంపల్సరీ ఉండాలి, ఉంటుంది. మా బండికి కూడా ఉంది, ఫ్రంట్లో ఉంది మేడం.
ఓకే ఓకే రైట్. మొత్తానికి ఇది పరిస్థితి.
తెలుగువారి number 1 choice Telugu matrimony.